సెక్రటరీ ఎవరామె?
కొత్త సెక్రటరీ వచ్చింది, ఆమె లేడీ వచ్చింది. ఆమె పేరు ఏదో ఉంది.
అలుగు వర్షిన.
అవును,
ఆమె ఫోన్ అలుగు వర్షిని గారిని ముఖ్యమంత్రి గారు ఆమె సెట్గా సార్, ఆమెను తీసి పారేసేయాలన్న గ్రంథాలయం దాంట్లో వారేరి.
ఫోన్ ఎత్తది ఆమె, మొత్తం తీసి పడేసారు, పక్కకు పడేసారు ఆమెని. ఆమె ఒకటి
ఎందుకున్నదో ఏం అర్థం కాదు. నేను ఎమ్మెల్సీని ఎన్నిసార్లు ఫోన్ చేయాలమ్మా నీకు?
వాయిస్ మెసేజ్ పెడుతుంది ఆమె, అందులో ఫోన్ చేస్తే
ఏమన్నా బుద్ధి ఉండాలి కదా. ఎందుకు చేస్తాం మేము? ప్రజల కోసమే చేస్తాం కదా. నీకు పని శాత కాకపోతే ఇంట్లో పండుకో. ఈమె ఒకటి. ఇక ఆమె కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి, ఆమె ఎవరికి ఫోన్ ఎత్తేది లేదు, ఏం చేసేది లేదు. ఆడ ఎందుకు చేస్తారమ్మా మీరు? శాత కాకపోతే రిజైన్ చేసి ఇంట్లో పండుకోర్రి.
సప్లై కూర్చోరు అంతే.
ఈ మీ ప్రజల గండాన తలిగిరు మీరు.
మీరు ఆమె సంబంధించిన ఎట్టి పరిస్థితులు తొలగించాలి.
ఆమెను తీసేయాలి. ఆమె వేస్ట్, ఆమంత వేస్ట్ లేజీ ఆఫీసర్ని ఆడజూలే.
కాదు కాదు, అక్రమంగా లేరు. తర్వాత ఆమెకు వాయిస్ పెట్టుకుంది ఇంకా ఆమె. ఇప్పుడు మనం ఫోన్ చేయంగానే ఇగో this is Alugu Varshini, మీరు కావాలంటే చెప్పండి అంటే మెసేజ్ లేదు, బిసేజ్ లేదు, మెసేజ్కి ఆన్సర్ కూడా ఇయ్యదు.
ఏమనంటే మెసేజ్ పెట్టాను, ఆయుష్ పెట్టుకుంది. ఇక పమేలా సత్పతి అయితే 12 గంటల పొద్దుగాల 12 గంటల దాకా ఫోన్ ఎత్తది ఆమె.
తర్వాత ఏమైందంటే అక్రమంగా ఏది ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు ఈమె
ఇటువంటి వాళ్ళని ప్రజాసేవకు తీసుకొచ్చి పెడితే ఎందుకు గ్రంథాలయము ఒక ఆర్కివ్ దాంట్లో ఎన్నో భారీ పడి ఉంటారు.
ఎన్లే వేయద్దు ఆమె ఇక అసలు. ఆమె మళ్ళీ తర్వాత ఇంకోటి ఏంటంటే అక్రమంగా ఏది ట్రాన్స్ఫర్ చేస్తుందట. అవసరం ఇప్పుడు ఈ జోన్ వాళ్ళ నా జోన్లోకి, ఆ జోన్లో వాళ్ళ ఈ జోన్లకి.
దొరికితే ఒట్టు, నేను ఎన్నడో నాడు వస్తా, వచ్చినప్పుడు మంచిగానే అవుతుంది మీ పని.
మరి ఇటువంటి ఆఫీసర్లు ఎందుకు మరి?
సిఎస్ గారికి కూడా చెప్తా ఉన్నాం, ఎందుకు మేడం వీళ్ళంతా
పనికి మాలిన వాళ్ళు.
మీకో మచ్చ, మీకో ప్రభుత్వానికో చెడ్డ పేరు, ఇటువంటి వాళ్ళు చేయంగా.